చికెన్ సండే కదా, ఏదైనా స్పెషల్ చేద్దామని తీసుకొచ్చా చికెన్. వచ్చావా? ఇంకా రాలేదనుకున్నా.
నాన్న ఏం చేస్తున్నావు?
చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా సండే స్పెషల్.
నేను కూడా చేస్తా.
నీకు చేయడం వచ్చా? తినడం తప్ప చేయడం రాదు. చేస్తుందంట.
నేర్పి మరి.
నేర్చుకుంటావా?
అవును.
సరే, నీతోటే చేపిస్తే. చికెన్ ఫస్ట్ కడుగు.
సరే.
జాగ్రత్త.
లెగ్ పీస్ దీని పని అయిపోయింది ఈరోజు.
తిను బాగా. ఫస్ట్ చికెన్ని మంచిగా కడగడానికి ఒక ప్లేట్లో వేసుకొని వాష్ చేసి మంచిగా కడిగేసు.
చికెన్ ఎప్పుడైనా అట్లా ముట్టుకున్నానా నాన్న?
అవునవును, ఇప్పుడు ఎందుకు ముట్టుకుంటావు? కర్రీ అయిన తర్వాత మంచిగా ప్లేట్లో వేసుకొని హాయిగా అప్పుడు ముట్టుకోవడం ఏంటి, నోట్లో పెట్టుకొని హాయిగా తినడమే కదా.
అవును. సరే, అయిపోయింది కడగడం.
ఓకే, ఇప్పుడు గరం మసాలా పట్టడానికి కొన్ని ఒక 5 లవంగాలు తీసుకో. గుర్తుపెట్టుకో, 1 కేజీకి, 1 కేజీ చికెన్కి.
ఓకే.
దాల్చిన చెక్క ఒక 2. నెక్స్ట్ వచ్చేసి ఇలాచి ఒక 5 తీసుకో. ఓకే, సాజీరా కూడా తీసుకో. సాజీరా అంటే తెలుసా ఇషు?
తెలీదు.
నీకేం తెలుస్తుంది, తినడం తప్ప ఏం తెలియదు. ఇది బిర్యానీ ఆకు, ఇది కూడా ఒక ఆకు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీంతోపాటు 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు తెలుసుగా?
తెలుసు. ధనియా పౌడర్, ధనియా.
అది మిక్సీ పట్టేసేసి.
ఓకే.
మంచిగా స్మూత్గా మెత్తగా వచ్చేటట్టు పట్టు.
ఓకే.
పట్టినా?
అవును.
ఓకే, అదొక చిన్న బౌల్లో వేసేసుకొని ఇవన్నీ అక్కడ పెట్టేసుకో.
ఫస్ట్ పెరుగు.
చెప్తా, అవన్నీ పెట్టిన తర్వాత చెప్తా ఏమేం చేయాలో. ఇది కరెక్ట్ గుర్తుపెట్టుకో, ఇదే మెయిన్.
ఓకే.
ఫస్ట్ ఒక బౌల్లో ఆయిల్ వేసేసుకో.
వేసుకున్నా.
నెక్స్ట్ ఇందాక మనం పట్టిన గరం మసాలా ఉంది కదా, అది 2 టేబుల్ స్పూన్స్.
ఓకే.
నెక్స్ట్ ధనియా పౌడర్, అది కూడా ఒక 2 tablespoons. Next salt 3 tablespoons.
Okay.
ఇది 1 కేజీ చికెన్కి గుర్తుపెట్టుకో.
కారం 5 టేబుల్ స్పూన్స్. 2 వెయ్యొచ్చుగా, ఏం చేస్తున్నావు? డిజైన్ చేసినట్టు చేస్తున్నావు.
మనం ఎప్పుడైనా డిజైనే కదా చేసేది.
ఓ డిజైనర్ కదా. నెక్స్ట్ అల్లం 2 టేబుల్ స్పూన్స్. మంచిగా వేసో నిండా.
సగం సగం పనులు అంటే మనమే కదా ఫస్ట్.
అవును కరెక్టే. పసుపు వేసుకో ఒక హాఫ్ టేబుల్ స్పూన్.
ఓకే.
ఇప్పుడు curd 2 and half
హ్మ్.
and half. Okay, ఇప్పుడు మంచిగా మిక్స్ చేయి.
okay.
ఎలా రావాలంటే మొత్తం అసలు ఏ మాత్రం చిన్న చిన్న గడ్డల్లాగా ఏది ఉండొద్దు, స్మూత్గా మిక్స్ చేసేయి.
సరే. ఓకే.
అయిందా?
అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే చికెన్ అందులో వేసేసుకో.
హ్మ్.
చికెన్ వేసి మంచిగా ఇప్పుడు అదంతా మనం మిక్స్ చేసింది వాటికి పట్టేటట్టు నీట్గా, అది అలా. వెరీ గుడ్, పర్లేదే చేస్తాను.
ఈ అట్లుంటది మనతోటి.
మిక్స్ చేయి మంచిది అది. వెరీ గుడ్. అలా మొత్తం పట్టాలి పీసెస్కి. ఓకే, పక్కకు పెట్టేసుకో.
అయిపోయింది.
ఇందులో హాఫ్ నిమ్మకాయ వేసేసి నిమ్మకాయ రసం అందులో పిండేసుకొని దాన్ని కూడా మంచిగా మిక్స్ చేసేసి. సర్లే నేను చేస్తా, ఇంక నువ్వు చేసి చేసి అంత. ఇలా మిక్స్ చేసి పక్కకు పెట్టేసుకో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్. తర్వాత ఆనియన్స్ 1 కేజీకి ఒక 4 ఆనియన్స్ కట్ చేసేసుకొని నీట్గా కట్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసేసి ఇందాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేయాలి.
నేను చేస్తా నాన్న.
ఇప్పుడు ప్రజెంట్గా లేదు, నేను చూపిస్తా, ఎందుకంటే మళ్ళీ ఆ ఆయిల్ వచ్చి నీ హ్యాండ్స్ మీద పడడం అలాంటివి జరుగుతాయి. ఇప్పుడు జాగ్రత్త చూడు, నెక్స్ట్ టైం నువ్వు ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకో. అందులో కొన్ని ఆనియన్స్ తీసి ఇందాక చికెన్లో వేసి మిక్స్ చేసేసి పక్కకు పెట్టేసి, దానివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఓకే, ఇప్పుడు కుక్కర్లో చికెన్ పీసెస్ మెత్తగా ఉండడానికి అందులో వేసేసి ఒక 5 విజిల్స్ వచ్చేలాగా పెట్టేసుకో. ఇది ఇలా చేయడం వల్ల తొందరగా అవుతుంది, ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది. కుక్కర్లో ట్రై చేయండి మీరు కూడా. ఒక 5 విజిల్స్.
దానిపైన క్యాప్ కంపల్సరీ తీసి ఆ ఎయిర్ అంతా పోయిన తర్వాతనే క్యాప్ ఓపెన్ చేయండి, లేదు అంటే పేలుతుంది. ఇలా అయిన తర్వాత కొంచెం కలిపేసి దాన్ని మళ్ళీ ఒక 5 మినిట్స్ స్టవ్ పైన పెట్టేసుకోండి. ఓకేనా ఇషు? నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని అందులో ఆకు, ఇలాచి పువ్వు, సాజీరా కొంచెం వేసుకొని, పువ్వు అంటే రోజ్ పువ్వు కాదు, తెలుసు కదా.
తెలుసు.
ఓకే, 3 టేబుల్ స్పూన్స్ సాల్ట్ కూడా వేసేసుకో. బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టేస్తే వాటర్ మరిగిన తర్వాత ఈ రైస్ అందులో వేసేసి కాసేపు అలా కలిపి వదిలేసాయి. తర్వాత 80% రైస్ ఉడికిన తర్వాత దాన్ని పక్కకు తీసేసుకొని రైస్ని ఇలా వాటర్ తీసేసి సైడ్కి పెట్టుకొని కొంచెం కొద్దిగా లేయర్ ఉంచుకొని రైస్ అలా, ఎందుకంటే ముక్క మాడకుండా, చికెన్ పీసెస్ మాడకుండా. ఇప్పుడు ఇందాక కుక్ చేసుకున్న చికెన్ని అందులో వేసేసాయి. వేసేసాయి అంటే నువ్వేమెత్తాలో నేను ఎత్తానో చూడు, నెక్స్ట్ నువ్వే చేయాల్సింది.
Okay okay.
Okay, ఇలా కొంచెం నీట్గా అటు ఇటు అనేసి ఇప్పుడు దీనిపైన రైస్ వేసేసుకోవాలి.
Chicken chicken chicken.
Chicken chicken ఇలా వేసేసుకున్న తర్వాత టోటల్గా రైస్ వేసేసి నీట్గా, ఇందాక మనం ఆనియన్స్ ఉండే కదా, ఆనియన్స్ దీనిపైన వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని అలా మూత పెట్టేసి ఈ గిన్నె కింద మీరు ప్యాన్ పెట్టి పెట్టండి, మాడదు.
బిర్యానీ రెడీ అయిపోయింది ఇప్పుడు.
ఇంకా తినడమే రెడీ కదా యశ్.
అవును.
ఇంతసేపు వెయిట్ చేసింది దీనికోసమే కదా.
ఎస్, ఎప్పుడెప్పుడు తినాలని అనుకుంటున్నా.
మీ అమ్మ చూడు, వావ్ బాగుందా యశ్?
చాలా బాగా వచ్చింది.
సేమ్ నువ్వు చేస్తే కూడా ఇలానే వస్తుంది. జస్ట్ నేను చూపించా అంతే, నువ్వే చేసినట్టు. బట్ నీకు అవి ఏమేమి వేయాలి ఏం చేయాలి అనేది అర్థం అవడానికి నీకు ఇలా చూపించా. చూడ ఎంత స్పైసీగా కనబడుతుందో. స్పైసీ అంటే మరీ స్పైసీగా ఉండదు, జస్ట్ అంతే. ఇంకా ప్లేట్ తీసుకో యశ్.
ఓకే.
అది నీకే.
అవునవును.
చికెన్ తినమంటే ఫుల్గా తింటావు. నెక్స్ట్ టైం నుంచి నువ్వే చేయాలి, ఇంకా మేము తింటాం.
సరే.
సండే అమ్మకి రెస్ట్.
అవును.
మండే నుంచి సాటర్డే వరకు అమ్మనే చేస్తుంది కదా. ఈ ప్రతిసారి మనం సండే నువ్వు కానీ నేను కానీ చేద్దాం.
ఓకే.
ఓకేనా? అమ్మకి రెస్ట్. ఎప్పుడెప్పుడు తినాలి, ఎప్పుడెప్పుడు తిందామని ఉంది.
ఆనియన్స్ కట్ చేసి అందులో వేసుకొని నిమ్మకాయ
అవును, ఆనియన్స్ పైన నిమ్మకాయ పిండుకొని వేడి వేడి బిర్యానీలో తింటే మస్తు ఉంటుంది కదా.
ఉంటుంది కదా. ఇంకా
నువ్వు ఆనియన్ పైన నిమ్మకాయ పిండుతావా, అట్లనే తింటావా?
నిమ్మకాయ ఖచ్చితంగా నా ఫేవరెట్ అది.
ఎస్, నీ ఆనియన్ మీద కంపల్సరీ నిమ్మకాయ ఉండాలి, చాలా బాగుంటుంది.
బిర్యానీ అయిపోయింది. Biryani biryani biryani. I don't like it, I avoid, but biryani likes me, I can't avoid.
అబ్బో నీ డైలాగ్. బిర్యానీ మొత్తానికి ఎస్సి చేసిందంట. మీ అమ్మ ఎందుకు కనబడలేదు అసలు అని అనుకుంటున్నా. అదే సండే కదా, మీ అమ్మకి ఫుల్ రెస్ట్, అందుకే మనం చేసినాం. ఎట్లుందో తిని చెప్పాను ఫస్ట్. నిమ్మకాయ ఇలా పిండుకొని ఆనియన్ పైన ఇవాళ తింటావా అని?
వేడిగా ఉంది, తిను.
బాగుంది.
ముక్క సాఫ్ట్గా ఉందా?
సాఫ్ట్గా వచ్చింది.
మీకు ప్రాక్టీస్ అయిందా యశు?
అయ్యింది.
నెక్స్ట్ నువ్వే చేయాల్సింది కంప్లీట్.
ఓకే.
సో నేను చెయ్యనే చెయ్యం, మేమేం చెప్పము ఇంకా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.